Isha Ambani నలభై వేల కోట్లు ఖర్చు పెడతా డాడీ అన్నా గానీ ముఖేష్ అంబానీ ఎందుకు సైలెంట్ గా ఉండు? ప్రజెంట్ ఈషా అంబానీ రిలయన్స్ రీటైల్ మొత్తానికి హెడ్, ఆమెనే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్. ఈ రిలయన్స్ రీటైల్ ని ఎక్స్పాండ్ చేయాలన్నా, బ్రాండ్ వాల్యూని పెంచాలన్నా, ఎలాంటి చేంజెస్ చేయాలన్నా గానీ ఈషా అంబానీ చెప్తేనే అవుతుంది. అంబానీ ఆయన కూతురు చేతుల్లో బ్యూటీకి సంబంధించిన companies Ajio, Fresh Pick, Campa Cola and Independence లాంటి బ్రాండ్స్ అన్నిటినీ ఇచ్చి, నువ్వు ఏం చేస్తావో ఏమో నాకు తెలియదు కానీ ఈ కంపెనీస్ ని గ్రో చేయాలి అని చెప్పేసిండు. అప్పటి నుండి ఈషా అంబానీ కొన్నేళ్లలో క్యాంపాకోలాని లాంచ్ చేసి దానికి ఒక కరెక్ట్ బ్రాండ్ క్రియేట్ చేసి ఫాస్ట్ గా ఎక్స్పాన్షన్ చేసి ఆమె ఏంటిదో ప్రూవ్ చేసుకొని చూపించింది. కానీ ఎఫ్ఎంసీజీ మార్కెట్ లో ఎక్కడో బయట దేశం నుంచి వచ్చిన యూనిలివర్ లాంటి కంపెనీ ఇండియాలో హిందుస్థాన్ యూనిలివర్ గా పేరు మార్చి అరవై వేల కోట్ల రూపాయల రెవెన్యూ ప్రతి సంవత్సరం చేస్తుంది. మనం టీవీ యాడ్లో చూసే లైఫ్ బాయ్ సబ్బు, Lux, Dove, Sunsilk, Pond's, Vaseline, Closeup, Pepsodent, అంతెందుకు బూస్ట్ ఇంకా హార్లిక్స్ అన్ని కూడా ఈ ఒక్క కంపెనీకి సంబంధించినవి. ఇలా ఇవన్నీ వీళ్ళ సబ్ బ్రాండ్స్ అన్ని తెలియక మనం అది వాడాలా ఇది వాడాలా అని చెప్పేసి కొట్టుకుంటున్నాం. ఇలాంటి మార్కెట్లో మనం ఎందుకు ఇండియాలో ఉండి ఇండియన్ ప్రజల కోసం ఎఫ్ఎంసీజీ ప్రొడక్ట్స్ ని సప్లై చేయొద్దు అని చెప్పేసి అంబానీ ఇండిపెండెన్స్ కంపెనీని లాంచ్ చేసిండు. అండ్ ఇప్పుడు ఈ ఎఫ్ఎంసీజీ సెక్టర్ లో నలభై వేల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసి నెక్స్ట్ టైం చేయబోతుండో ఈ వీడియోలో డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేసిన లింక్ ఇక్కడ ఉంది. ఇన్స్టాలో చూసే వాళ్ళ కోసం బయోలో లింక్ ఉంది.